Cricket ఎంతో క్రూయల్ గేమ్ అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కెప్టెన్ గా ఉన్న శ్రేయస్ అయ్యర్, కోచ్ గా ఉన్న రిక్కీ పాంటింగ్ ఇద్దరు 3 జూన్ ఐపీఎల్ ఫైనల్ ఓడిపోయారు. కానీ ఇంకో 1.5 మంత్ గ్యాప్ లోనే ఇద్దరు వేరు వేరు ఫైనల్స్ కూడా ఓడిపోయారు. శ్రేయస్ అయ్యర్ అయితే 3 జూన్ ఐపీఎల్ ఫైనల్ ఓడిపోయిన నెక్స్ట్ డే ముంబైలో జరిగే ముంబై T20 league లో తన టీం ముంబై ఫాల్కన్స్ తో జాయిన్ అయ్యాడు. 12th June ఆ టీంను ఫైనల్ కి తీసుకొని వెళ్ళాడు. కానీ ఫైనల్లో మరాఠీ రాయల్స్ తో వాళ్ళ టీం ఫైనల్ ఓడిపోయింది. ఇలా 9 డేస్ గ్యాప్ లోనే రెండు ఫైనల్స్ ఓడిపోయాడు. అలాగే తన ఐపీఎల్ టీం పంజాబ్ కింగ్స్ కోచ్ గా ఉన్న రిక్కీ పాంటింగ్ అయితే రీసెంట్ గా అమెరికాలో జరిగిన ఎమ్మెల్సీలో వాషింగ్టన్ ఫ్రీడమ్స్ అనే టీం కి హెడ్ కోచ్ గా ఉన్నాడు. మ్యాక్స్వెల్ కెప్టెన్ గా ఉన్నాడు. ఈ టీం అయితే లీగ్ లో అద్భుతంగా పర్ఫామ్ చేసి ఫైనల్ కి చేరుకునింది. కానీ ఈ టీం ఫైనల్లో ఎంఐ న్యూయార్క్ చేతిలో ఓడిపోయింది. ఇలా 1.5 మంత్ లో కెప్టెన్ మరియు కోచ్ రెండు ఫైనల్స్ ఓడిపోయారు. కానీ ఈ పిక్ చూడండి, రిక్కీ పాంటింగ్ పిల్లలు ఎమ్మెల్సీ ఫైనల్లో వాళ్ళ నాన్న టీం ఓడిపోయిందని ఎలా బాధపడుతున్నాడు. ఎనీవే, వాళ్ళు Goppa players, one of the best in business అని చెప్పుకోవచ్చు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.